రాజీనామా చేసిన వాలంటీర్లకు షాక్. మంత్రి కీలక ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించిన వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ వాలంటీర్ల వ్యవస్థ గురించి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందా అనేది తీవ్ర చర్చకు దారి తీస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా మంత్రిగా బాధ్యతలు చేపట్టిన డోలా బాల వీరాంజనేయ స్వామి కీలక ఆదేశాలు జారీ చేశారు. రాజీనామా చేసిన వాలంటీర్లకు షాక్ ఇచ్చారు. ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిత్యం వార్తల్లో ఉంటోంది. చాలామంది వాలంటీర్లు ఎన్నికల వేళ రాజీనామా చేసి వైసీపీ కోసం పనిచేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలై తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడంతో రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. దీంతో తమను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని గత ప్రభుత్వం చేసిన ఒత్తిడి కారణంగానే తాము రాజీనామాలు చేశామని రాజీనామా చేసిన వాలంటీర్లు కొత్త ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా బాధ్యతలు చేపట్టిన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి రాజీనామా చేసిన వాలంటీర్లకు షాకిచ్చే వార్త చెప్పారు. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది వాలంటీర్లు రాజీనామా చేశారని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. అయితే వాళ్లంతా రాజీనామా చేసినా ఇప్పటివరకు సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు అధికారులకు అందించలేదని పేర్కొన్నారు. ఇలా రాజీనామా చేసి కూడా సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు ఇవ్వని వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. మరోవైపు జూలై ఒకటివ తేదీ నుంచి జరిగే పింఛన్ల పంపిణీలో ఎలాంటి జాప్యం జరగడానికి వీల్లేదని మంత్రి సూచించారు. బుధవారం రాష్ట్ర సచివాలయంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పింఛన్ల పంపిణీలో సచివాలయ ఉద్యోగులంతా పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక చాలా చోట్ల గ్రామ, వార్డు సచివాలయ భవనాలు గ్రామాలకు దూరంగా, ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్నాయని, అయితే ఇలాంటి భవనాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయని పేర్కొన్నారు. అలాంటి వాటిని గుర్తించి వెంటనే సమగ్ర నివేదిక అందించాలని మంత్రి అధికారులకు సూచించారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో ఉద్యోగులకు సెలవులపై ఒక ఖచ్చితమైన విధానాన్ని రూపొందించాలని మంత్రి చెప్పారు. సచివాలయాలు జారీ చేసే సర్టిఫికెట్లు, ఇతర సర్వీసు పత్రాలపై పాత లోగోలు లేకుండా చూడాలని ఆదేశించారు. ఈ విషయంలో అధికారులు అలసత్వం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సచివాలయ భవనాలపై గత ప్రభుత్వ లోగోలు, ఫోటోలు తొలగించి వాటి స్థానంలో రాష్ట్ర ప్రభుత్వ చిహ్నాన్ని ఉంచాలని సూచించారు.
ఇక రాష్ట్రంలో చాలా చోట్ల గ్రామ సచివాలయాలకు, పంచాయతీలకు మధ్య సమన్వయం కొరవడిందని, ఇతర శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులను సంప్రదించి అవసరమైతే ఒక కమిటీ వేసుకుని సమన్వయం చేసుకోవాలని తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయాల రోజు వారి వ్యవహారాలను పరిశీలించేలా మండల స్థాయిలోనే ఒక అధికారికి బాధ్యతలు అప్పగించే దిశగా కూడా ఆలోచనలు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. రక్తహీనత, పోషకాహార లోపం, బడి బయటి పిల్లలు, పాఠశాలల్లో మౌలిక వసతులు వంటి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై దృష్టిపెట్టి పురోగతి సాధించాలని అధికారులకు సూచించారు.